హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియో ఏంటంటే, మీకు ఇంక్యుబేటర్ చూపిస్తేనే అర్థమవుతుంది కదా. మనం ఇంక్యుబేటర్ వీడియో పెడితే ఇంక్యుబేటర్ వీడియో గురించి కొన్ని డౌట్స్ ఉన్నాయన్నమాట. నన్ను పర్సనల్గా కానీ కామెంట్స్ రూపంలో కానీ అడుగుతూ ఉన్నారు. అందుకని చెప్పేసి మళ్ళీ వీడియో తీయాల్సిన అవసరం వచ్చిందనమాట. ఈ వీడియో చివరి వరకు చూస్తేనే నేనేం చెప్తున్నాను ఏంటనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. తమ్లైన్ చూసేశారు కదా, అప్పుడే అర్థమైపోయి ఉంటుంది మీకు. 18వ రోజు ఏం చేయాలి. 18వ రోజు ఆటోమేటిక్ ఇంక్యుబేటర్ కాబట్టి ఆటోమేటిక్ రొటేటర్ అనేది ఆఫ్ చేయాలన్నమాట. నేనైతే ఇప్పుడు అదే చేస్తున్నాను. చేస్తూ మీకు కూడా క్లియర్గా ఇంకా ఎవరికైనా డౌట్స్ ఉంటే క్లియర్ చేసుకుంటారని చెప్పేసి నేను ఈ వీడియో తీయడం జరుగుతోంది, చూసేయండి. నేనైతే ఆటోమేటిక్ రొటేటరు ఆఫ్ చేసేస్తున్నాను, తీసేస్తున్నాను చూడండి. ఈ గుడ్లు పెట్టి 18 రోజులు అవుతుంది, అందుకని చెప్పేసి రొటేటర్ అనేది తీసేస్తున్నాను అనమాట. తీసేయాలి ఖచ్చితంగా. కొంతమంది రొటేటర్ తీయకోకుండానే పిల్లలు అయ్యేంతవరకు అట్లానే ఉంచేస్తూ ఉంటారనమాట. అట్లా ఉంచడం వల్ల పిల్ల అనేది చేసిన వెంటనే ఈ పైప్స్ ఉన్నాయి కదా చూడండి, పైప్కి పైప్కి మధ్య గ్యాప్ కనిపిస్తుంది కదా, పిల్ల చేసిన వెంటనే ఆ గ్యాప్లోకి వెళ్ళిపోయి మెడ అనేది దాని లోపల ఇరుక్కుపోయి పిల్ల చనిపోయే అవకాశం ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి ఈ రొటేటర్ అనేది ఆఫ్ చేసుకొని 18వ రోజు ఇక అక్కడి నుంచి సేఫ్గా వీటిని గుడ్లని జాగ్రత్తగా ఉంచుకోవాలి. నేనైతే ఏం చేస్తానంటే, ఇదైతే ఎవరికి తెలిసి ఉండదు, నేను చేసిన ప్రయోగం అనమాట ఇది. 18వ రోజు ఏం చేస్తానంటే, ఈ గుడ్లన్నీ చక్కగా ఒక పక్కకి పెట్టేసి ఈ పైప్స్ అనేవి తీసేస్తాను. మొత్తం తీసేసి కింద మెస్ ఉండిద్ది అనమాట. మీకు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చూపించాను కదా. ఆ మెస్ ఏం పెద్ద గట్టిగా ఏం అనిపించదు, కొంచెం సాఫ్ట్గానే ఉంది. దాని మీద పెడతాను. దాని మీద పెట్టడం వల్ల ఏమవుతుందంటే, ఒకవేళ పిల్లలు చేసినా కానీ సేఫ్గా అక్కడే ఉండి చక్కగా పిల్లలు మంచిగా ఉంటాయన్నమాట, ఎలాంటి ఇబ్బంది జరగకోకుండా. దీనివల్ల అయితే ఎలాంటి ఒకవేళ చేస్తాయా చేయవా, ఇట్లా పెట్టడం వల్ల ఏమన్నా అయ్యిద్దా అని చెప్పి మీకు ఎలాంటి డౌట్ లేదు. నేను చేసి మీకు చెప్తున్నానంటే ఖచ్చితంగా ఏం కాదు అనుకున్న తర్వాతే కదా మీకు చెప్తాను. ఎవరైనా సరే ఇంక్యుబేటర్ తీసుకోవాలన్న ఆలోచన ఉన్నా మన వీడియోస్ చూసి క్లియర్గా నేను ఎప్పటికప్పుడు ఇస్తున్న ఇన్ఫర్మేషన్ చూస్తూ ఇంక్యుబేటర్ గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటూ ఉండండి.
ఎందుకు ఇంత పర్టికులర్గా నేను ఈ వీడియోలో ప్రతిసారి ఇంక్యుబేటర్ గురించే చెప్తున్నానంటే, నేను ఈ ఇంక్యుబేటర్ తేకముందు ఇంక్యుబేటర్ గురించి చాలా విషయాలు డౌట్స్ అనేవి నాకు ఇట్లానే మైండ్లో మెదులుతూ ఉండేవన్నమాట. ఏది చేస్తే ఏమైద్ది, ఏది చేస్తే ఇబ్బంది ఏమైనా జరిగిద్దా, ఇది చేయకూడదేమో, ఇది చెయ్యొచ్చేమో అని చెప్పి డౌట్ఫుల్గా ఉండేదాన్ని. ప్రతిదానికి నేను కూడా యూట్యూబ్లో వీడియోస్ సెర్చ్ చేసి చూసేదాన్ని అనమాట. ఎక్కడా కూడా పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది క్లియర్గా అనేది అంత క్లియర్గా అనేది తెలియలేదు. అట్లా నేను ఇబ్బంది పడ్డట్టు మీరు ఇబ్బంది పడకూడదని చెప్పేసి మన ఛానల్ తరపు నుంచి నేను మీకు ఈ ఇంక్యుబేటర్ గురించి పూర్తి వివరణ ఇస్తున్నాను. చూసేయండి. ఆ గుడ్లన్నీ పక్కకు పెట్టేసేసి ఈ పైప్స్ అనేవి పక్కకు తీసేస్తానన్నమాట. ఇంకా వీటి గురించి మీకు ఏమైనా కానీ డౌట్స్ ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా మీకు రెస్పాన్స్ ఇస్తానన్నమాట. వీటి మీద మార్క్స్ కనిపిస్తున్నాయి కదా, మార్కులు. ఇవి నేను గుడ్లు పెట్టే రోజు ఇట్లా మార్క్స్ వేస్తాను. ఎందుకంటే రొటేటర్ తిరుగుతుందా లేదా అనేది మనకి ఎలా తెలుస్తుంది, ఆ మార్క్ వేయడం వల్లనే తెలుస్తుంది. అందుకని చెప్పి మార్క్ వేస్తానన్నమాట. మార్క్ వేయకుండా కూడా పెట్టచ్చు, కానీ రొటేటర్ తిరిగేది మనకు అర్థం కాదు. ఆ రొటేటర్ చాలా నిదానంగా తిరుగుతూ ఉంటుంది. మనం 2 అవర్స్కి ఒకసారి పెడతాం కదా, ఈ 2 అవర్స్కి ఒకసారి మాత్రమే తిరుగుతూ ఉంటుంది. కాబట్టి మనం ప్రతిసారి అక్కడే నించొని చూడలేం. కాబట్టి ఈ మార్క్ అనేది వేసామనుకో, మనం ఒకసారి చూసినప్పుడు మార్క్ వైపు ఉందనుకో గుడ్డు, తర్వాత 2 అవర్స్ తర్వాత వెళ్ళి చూసామనుకో మార్కు లేని సైడ్ తిరుగుండిద్ది అనమాట. దాన్ని బట్టించి మనం ఆ గుడ్లు తిరుగుతున్నాయా లేదా అని చెప్పేసి గమనించవచ్చు. నేనేంటంటే మీకు ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నాను. నేను మొన్న లైవ్ అనేది ఒకటి స్టార్ట్ చేశాను అనమాట. లైవ్ పెడదామని చెప్పేసి మా తమ్ముడు లైవ్ ఎలా పెట్టాలి అని అడిగినందుకు మా తమ్ముడు లైవ్ ఆన్ చేసి ఇచ్చాడనమాట. అసలు లైవ్లోకి ఎవరూ రాలేదండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరూ లైవ్లోకి వచ్చి లైవ్లో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మన ఫామ్ గురించి కానీ, ఇలా ఇంక్యుబేటర్స్ గురించి కానీ, గుడ్లు గురించి కానీ, చిక్స్ గురించి కానీ, మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా లైవ్లోకి వచ్చి లైవ్లో అడగండి. నేను లైవ్లో మీకు సమాధానం చెప్తాను. మనకి ఛానల్ గ్రో అవ్వాలంటే లైవ్స్ కూడా స్టార్ట్ చేస్తున్నాను నేను. అందుకని చెప్పేసి లైవ్లోకి వచ్చి మనల్ని సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, చూసేయండి. ఈ గుడ్లు అయితే నేను ఇట్లా పెట్టాను కదా, పెట్టినప్పుడు కరెక్ట్గా ఉన్నాయా లేదా, నేను పెట్టిన పొజిషను తీసినవి తీసినట్టు పెట్టానా లేదా అని చెప్పి చెక్ చేసి పెడుతున్నాను అనమాట. ఇవైతే ఇంకా 4 డేస్కి మనకి పిల్లలు వచ్చేస్తాయి. పిల్లలు రాగానే మళ్ళీ కంటిన్యూ వీడియో పెడతాను. ఖచ్చితంగా చూసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరూ మన ఇంక్యుబేటర్ గురించి ఏమడుగుతున్నారంటే, దీన్ని ఆటోమేటిక్ ఇంక్యుబేటర్ కదా, ఇది వాడేటప్పుడు జాగ్రత్తగా అంటే ఎట్లా పిల్లలు కరెక్ట్గా మంచిగా చేయాలంటే ఏం చేయాలి అని. ఓకే అండి, ఇదైతే ఫస్ట్ ఆఫ్ చేసి నేను ఇదంతా చేశాను కదా, తర్వాత మళ్ళీ ఆన్ చేశాను. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి. ఓకే.